కింగ్ నాగార్జున హోస్ట్గా చేయబోతున్న బిగ్ బాస్ సీజన్ 8 త్వరలో ప్రారంభం కానుంది. బిగ్ బాస్ 8 లోగోని రీసెంట్గా అఫీషియల్గా అనౌన్స్ చేశారు మేకర్స్. సెప్టెంబర్ నుంచి బిగ్ బాస్ సీజన్ 8 ప్రారంభం కాబోతున్నట్లు తెలుస్తుంది. దీంతో ఇప్పటి నుంచే ప్రేక్షకుల్లో ఆసక్తి పెరిగిపోయింది. గత సీజన్ సూపర్ హిట్ కాగా వినోదంతో పాటు వివాదాలు కూడా హైలైట్ అయ్యాయి. పల్లవి ప్రశాంత్, అమర్దీప్, శివాజీ, శోభా శెట్టి లాంటి కంటెస్టెంట్స్ మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు. మరి ఈ సీజన్లో కూడా అలాంటి కంటెస్టెంట్స్ని తీసుకురాబోతున్నారా? కంటెస్టెంట్స్ గురించి కూడా లీకులు అందుతున్నాయి. ఇది ఇలా ఉండగా సీజన్ 3 నుంచి హోస్ట్ తనదైన మార్కు ప్రదర్శిస్తున్న నాగార్జున బిగ్ బాస్కి బ్రాండ్గా మారారు. బిగ్ బాస్ షోకి ఉన్న ఆదరణ, క్రేజ్ దృష్ట్యా నాగార్జున రెమ్యూనరేషన్ గురించి కూడా క్రేజీ రూమర్స్ vairal అవుతున్నాయి. నాగార్జున బిగ్ బాస్ 8కి అందుకోబోయే రెమ్యూనరేషన్ వింటే మైండ్ బ్లాక్ అవుతుంది. బిగ్ బాస్ 8 కోసం నాగార్జున ఏకంగా 30 కోట్ల రూపాయలను పారితోషికంగా అందుకోబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇది ఊహించని రెమ్యూనరేషన్ అని కూడా చెప్పుకోవచ్చు. గత సీజన్లో నాగార్జున 20 కోట్ల వరకు పారితోషికాన్ని అందుకున్నారు. మరి ఈసారి బిగ్ బాస్ ఇంకా ఘాటుగా ఉండబోతుంది. క్రేజ్ కూడా తారాస్థాయికి చేరింది. దీంతో నాగ్ రెమ్యూనరేషన్ కూడా పెంచేశారు. బిగ్ బాస్ షో 100 రోజులకి పైగా ఉండబోతుంది. నాగార్జున కనిపించేది శని ఆదివారాలు మాత్రమే. అంటే నెలకి 8 రోజులు. షో మొత్తం చూసుకుంటే నాగార్జున 30 రోజులు కూడా ఉండరు. 30 రోజులు కూడా కనిపించరు. అంటే 30 కోట్ల పారితోషికం అంటే రోజుకి కోటి పైనే అని చెప్పుకోవచ్చు. తెలుగు బుల్లితెర చరిత్రలోనే ఇది రికార్డ్ అని అంటున్నారు. కింగ్ నాగార్జున హోస్ట్గా చేయబోతున్న బిగ్ బాస్ సీజన్ 8 త్వరలో ప్రారంభం కానుంది. బిగ్ బాస్ 8 లోగోని రీసెంట్గా అఫీషియల్గా అనౌన్స్ చేశారు మేకర్స్. సెప్టెంబర్ నుంచి బిగ్ బాస్ సీజన్ 8 ప్రారంభం కాబోతున్నట్లు తెలుస్తుంది. దీంతో ఇప్పటి నుంచే ప్రేక్షకుల్లో ఆసక్తి పెరిగిపోయింది. గత సీజన్ సూపర్ హిట్ కాగా వినోదంతో పాటు వివాదాలు కూడా హైలైట్ అయ్యాయి. పల్లవి ప్రశాంత్, అమర్దీప్, శివాజీ, శోభా శెట్టి లాంటి కంటెస్టెంట్స్ మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు. మరి ఈ సీజన్లో కూడా అలాంటి కంటెస్టెంట్స్ని తీసుకురాబోతున్నారా? కంటెస్టెంట్స్ గురించి కూడా లీకులు అందుతున్నాయి. ఇది ఇలా ఉండగా సీజన్ 3 నుంచి హోస్ట్ తనదైన మార్కు ప్రదర్శిస్తున్న నాగార్జున బిగ్ బాస్కి బ్రాండ్గా మారారు. బిగ్ బాస్ షోకి ఉన్న ఆదరణ, క్రేజ్ దృష్ట్యా నాగార్జున రెమ్యూనరేషన్ గురించి కూడా క్రేజీ రూమర్స్ vairal అవుతున్నాయి. నాగార్జున బిగ్ బాస్ 8కి అందుకోబోయే రెమ్యూనరేషన్ వింటే మైండ్ బ్లాక్ అవుతుంది. బిగ్ బాస్ 8 కోసం నాగార్జున ఏకంగా 30 కోట్ల రూపాయలను పారితోషికంగా అందుకోబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇది ఊహించని రెమ్యూనరేషన్ అని కూడా చెప్పుకోవచ్చు. గత సీజన్లో నాగార్జున 20 కోట్ల వరకు పారితోషికాన్ని అందుకున్నారు. మరి ఈసారి బిగ్ బాస్ ఇంకా ఘాటుగా ఉండబోతుంది. క్రేజ్ కూడా తారాస్థాయికి చేరింది. దీంతో నాగ్ రెమ్యూనరేషన్ కూడా పెంచేశారు. బిగ్ బాస్ షో 100 రోజులకి పైగా ఉండబోతుంది. నాగార్జున కనిపించేది శని ఆదివారాలు మాత్రమే. అంటే నెలకి 8 రోజులు. షో మొత్తం చూసుకుంటే నాగార్జున 30 రోజులు కూడా ఉండరు. 30 రోజులు కూడా కనిపించరు. అంటే 30 కోట్ల పారితోషికం అంటే రోజుకి కోటి పైనే అని చెప్పుకోవచ్చు. తెలుగు బుల్లితెర చరిత్రలోనే ఇది రికార్డ్ అని అంటున్నారు. కింగ్ నాగార్జున హోస్ట్గా చేయబోతున్న బిగ్ బాస్ సీజన్ 8 త్వరలో ప్రారంభం కానుంది. బిగ్ బాస్ 8 లోగోని రీసెంట్గా అఫీషియల్గా అనౌన్స్ చేశారు మేకర్స్. సెప్టెంబర్ నుంచి బిగ్ బాస్ సీజన్ 8 ప్రారంభం కాబోతున్నట్లు తెలుస్తుంది. దీంతో ఇప్పటి నుంచే ప్రేక్షకుల్లో ఆసక్తి పెరిగిపోయింది. గత సీజన్ సూపర్ హిట్ కాగా వినోదంతో పాటు వివాదాలు కూడా హైలైట్ అయ్యాయి. పల్లవి ప్రశాంత్, అమర్దీప్, శివాజీ, శోభా శెట్టి లాంటి కంటెస్టెంట్స్ మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు. మరి ఈ సీజన్లో కూడా అలాంటి కంటెస్టెంట్స్ని తీసుకురాబోతున్నారా? కంటెస్టెంట్స్ గురించి కూడా లీకులు అందుతున్నాయి. ఇది ఇలా ఉండగా సీజన్ 3 నుంచి హోస్ట్ తనదైన మార్కు ప్రదర్శిస్తున్న నాగార్జున బిగ్ బాస్కి బ్రాండ్గా మారారు. బిగ్ బాస్ షోకి ఉన్న ఆదరణ, క్రేజ్ దృష్ట్యా నాగార్జున రెమ్యూనరేషన్ గురించి కూడా క్రేజీ రూమర్స్ vairal అవుతున్నాయి. నాగార్జున బిగ్ బాస్ 8కి అందుకోబోయే రెమ్యూనరేషన్ వింటే మైండ్ బ్లాక్ అవుతుంది. బిగ్ బాస్ 8 కోసం నాగార్జున ఏకంగా 30 కోట్ల రూపాయలను పారితోషికంగా అందుకోబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇది ఊహించని రెమ్యూనరేషన్ అని కూడా చెప్పుకోవచ్చు. గత సీజన్లో నాగార్జున 20 కోట్ల వరకు పారితోషికాన్ని అందుకున్నారు. మరి ఈసారి బిగ్ బాస్ ఇంకా ఘాటుగా ఉండబోతుంది. క్రేజ్ కూడా తారాస్థాయికి చేరింది. దీంతో నాగ్ రెమ్యూనరేషన్ కూడా పెంచేశారు. బిగ్ బాస్ షో 100 రోజులకి పైగా ఉండబోతుంది. నాగార్జున కనిపించేది శని ఆదివారాలు మాత్రమే. అంటే నెలకి 8 రోజులు. షో మొత్తం చూసుకుంటే నాగార్జున 30 రోజులు కూడా ఉండరు. 30 రోజులు కూడా కనిపించరు. అంటే 30 కోట్ల పారితోషికం అంటే రోజుకి కోటి పైనే అని చెప్పుకోవచ్చు. తెలుగు బుల్లితెర చరిత్రలోనే ఇది రికార్డ్ అని అంటున్నారు.